కడప జిల్లా దువ్వూరు మండలం ఎర్రపల్లె పంచాయతీ వైసీపీ సర్పంచ్ అయిన చిన్న కొమ్ముగారి మదార్వల్లి పుట్టా సుధాకర్ యాదవ్ సమక్షంలో తెదేపా కండువా కప్పుకున్నారు. స్థానిక వైకాపా నాయకులు బూసా వెంకట సుబ్బారెడ్డి, మధుసూదన్ రెడ్డి, సోముల భాస్కర్ రెడ్డి, సుబ్బారెడ్డి, శెట్టిపల్లె గౌస్ బాషా వారి అనుచర వర్గం నేడు పుట్టా సమక్షంలో తెదేపా పార్టీలో చేరారు. అనంతరం ఎర్రబల్లె, మురళీనగర్ గ్రామాలలో ప్రతి ఇంటికి వెళ్లి తెదేపా మేనిఫెస్టోనందు గల సూపర్ సిక్స్ పథకాలను ప్రజలకు వివరించి తమ అమూల్యమైన ఓటు వేసి గెలిపించాలని కోరారు పుట్టా సుధాకర్ యాదవ్. భీమునిపాడు గ్రామానికి చెందిన పలు కుటుంబాలు పుట్టా సమక్షంలో చేరారు. మండల అధ్యక్షులు బోరెడ్డి వెంకటరమణారెడ్డి, పట్టణ అధ్యక్షులు పాపినేని రాంబాబు, పొలిమేర రవీంద్రారెడ్డి, కారపురెడ్డి సంజీవరెడ్డి, పెద్ద సంఖ్యలో మండల తెదేపా నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గ్రామ ప్రజలను ఉద్దేశించే చెప్పడం ఏమనగా, మనం ఇంతవరకు పది సంవత్సరాలు వైఎస్ఆర్ పార్టీకి పార్టీకి అనుసరించి పార్టీ కట్ట కట్టుదిట్టంగా ఉండి పార్టీకి అనుగుణంగా చేశాం. ఈ పొద్దు ఆ పార్టీ మనములను ఒక చీమ కంటే అన్యాయంగా చూసింది కాబట్టి ఈ పొద్దు మనం టీడీపీలోకి జంప్ అయిపోయాం. కాబట్టి ఈ పార్టీకి ఈ పార్టీకి మనము కట్టుదిట్టంగా చేసి ఎక్కువ కష్టపడి ఒక ఓటుకు పది ఓట్లు సంపాదించి ఎవరి శాయశక్తుల వాళ్ళు చేసి పుట్టా సుధాకర్ యాదవ్ అన్నను గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాం.
ఎర్రవల్లి గ్రామం నుంచి వెంకట సుబ్బారెడ్డి, భాస్కర్ రెడ్డి, మదారుల్లి, గౌసు, ఇంకా శివారెడ్డి వాళ్ళ అనుచరులందరూ సుమారు ఒక వంద కుటుంబాల వరకు ఈరోజు మన పార్టీలో చేరుతున్న శుభ సందర్భంగా వారికి కృతజ్ఞ కృతజ్ఞత అభినందనలు తెలియజేసుకుంటున్నా. నేను నూరు కుటుంబాలు అంటే నూట యాభై కుటుంబాలు అంటున్నాను. టోటల్గా ఎర్రబల్ల టోటల్ స్పీడ్ పోయినట్లయితే మా నాన్నగారు వచ్చిన తర్వాత చాలా సంతోషకర విషయము. ఈ ఈరోజు ఎన్నికల ప్రోగ్రాంలో అందరూ ఏం చేస్తారంటే ప్రతి చోట ఫస్ట్ జాయిన్ చేసిన తర్వాత ఊరంతా తిరిగే వాళ్ళం. ఈ రోజంతా ఊరు తిరిగిన తర్వాత అందరూ జాయిన్ చేసుకుంటాం. అంటే చాలా యువకులు అందరూ చాలా ఉత్సాహంగా ఆ ప్రోగ్రాం పాల్గొని గడప గడపకు మన సమస్యలను తెలియజేస్తూ ఒక అవకాశం ఇవ్వండి అని చెప్పి అడుగుతూ వచ్చాం. అందరూ చాలా మనస్ఫూర్తిగా వాళ్ళు ఆస్వాదించినారు. అదే రకంగా ఈరోజు మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటే, ఇంకా ఎలక్షన్ ఈరోజు ఐదో తారీఖు అంటే పదమూడు ఎలక్షన్, ఇంకా ఎనిమిది రోజులు ఉంది. ఎనిమిది రోజులు రెండు రోజులు ఏం జరగదు, అంటే ఇంకా ఆరే రోజులు ఉండేది. మన ఈరోజు వెంకట సుబ్బారెడ్డి ఒక మాట చెప్పిండు, మేము నీతి నిజాయితీగా ఒకే పార్టీలో ఉన్నారు. మేము ఇంతకుముందు ఎన్నోసార్లు ప్రయత్నం చేసినా రాండనా రాండనా ఒకసారి మాకు అవకాశం అని చెప్పి, లేదు సార్ మేము ఒకే పార్టీ ఉంటే నీతి నిజాయితీగా చక్కనే ఉంటాం కానీ వేరే చోట రాము అని వాళ్ళు ఒకే పార్టీలో ఎన్నో రోజుల నుంచి సుమారు ముప్పై నలభై సంవత్సరాల నుంచి ఒకే పార్టీలో ఉండి ఈ రోజు ఈ ఐదు సంవత్సరాల్లో అధికారం వచ్చిన తర్వాత వీరిని లెక్క చేయకుండా అధికారం వచ్చిందని చెప్పి అహంకారంతో వీళ్ళు లెక్క చేయకుంటే వాళ్ళు ఏం చేస్తారు, ఐదు సంవత్సరాలు ఏం చేయలేరు. ఎందుకంటే ఒకసారి ఓట్లు వేసిన తర్వాత మళ్ళీ ఏం చేసే అవకాశం ఉండదు. అందుకే ఈరోజు అవకాశం వచ్చింది కాబట్టి ఈ రోజు మాకు వైకాపా పార్టీ ఉంటే మాకు న్యాయం జరగదు, టీడీపీ పార్టీకి వస్తేనే మాకు న్యాయం జరుగుతుందని చెప్పి మనస్ఫూర్తిగా వాళ్ళు సంతోషంగా, ఎవరు ప్రోద్బలం కాదు, అందరు సంతోషంగా ఈరోజు మన పార్టీ చేరి పార్టీ గెలిపించడానికి అందరూ సాక్షి కృషి చేసేదానికి వచ్చిండ్రు. వారికి మనస్ఫూర్తిగా నేను కృతజ్ఞత తెలియజేసుకుంటూ, మీరు ఏ రకంగా నలభై సంవత్సరాలు ఒకే పార్టీలో ఉన్నారో దానికన్నా ఎక్కువ గుర్తింపు మీకు అన్ని రకాలుగా అండగా ఉంటారని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేసుకుంటున్నా. ఆ రోజుల్లో మీరు ఆలోచించుకోవాలా, ఈ సైకో పాలన అయిపోయింది, ఇప్పుడు మీ చేతిలో ఉంది. ఎవరికి ఓటేస్తే మనం బాగుపడతాం, మన రాష్ట్రం బాగుపడుతుంది, మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. ఆలోచించుకునే టైం ఇది. మీరందరూ ఆలోచించుకొని సరైన నాయకునికి ఓటేస్తే మనం బాగుపడతాం.